ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తు పెట్టుకో ఒక్కడవతులోని బావిలో తోయడానికి ఇంకో గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉంటాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంత మొదలవుతుందో ద వర్ల్డ్ ద సిచ్యుయేషన్ ఎవ్రీథింగ్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ ఫ్రమ్ లవ్ అండ్ డినాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్ మిస్టేక్ ఐ మేడ్ అండ్ యూ సెడ్ యు నెవర్ హ్యాడ్ లవ్ ఐ హెడ్ స్టాప్ దేర్ ఐ డినా ఓన్లీ ఇట్ ఎండ్ ఇప్పుడు నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను నేను ఎవర్ని ప్రేమించను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా మహామేదేదంతా మాట్లాడకు ఆ ఇఫ్ ఐ टेल యు వయ ఎక్కడగైనా వెట్కి అలా అంటే యు ఆర్ లైక్ నో పన్ని ఎందుకు బయటికి పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు దట్ యు ఆర్ బి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా ఎప్పుడు అడుగుతావు పరిస్థితి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి పేపర్ లాగా తయారు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ అసేజ్ మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి వయసు పోతుంది అవును మరి ఇట్ టెనిగేటివ్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది భయ్యా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అది వయసు కూడా పోతుంది సరే లైవ్ ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా దాకా చేసింది చాలు సరే టేక్ యవర్ టైం ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను యునో లైక్ యూనో మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ ఫీలింగ్ ఫీలింగ్ ఎక్సైటెడ్ ఫీలింగ్ నాకు అవన్నీ కూడా ఉంటాం అందగా లైక్ ఐ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడి నుంచి మా వస్తుంది దానికి అవకరిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు <small> क्या चाहते हो तुम मुझे? <laughs> बताओ मुझे बताओ तुम्हारे मन में क्या चल रहा है कुछ तो बोलो नहीं इधे अर्दा ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడ అవతలోని బావిలో తోయడానికి ఇంకొక గిరి పడిపోతే దానికన్నా పెద్ద ఊరుకుడు ఉంటాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎట్లా దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే ఇస్ రౌండ్ ద సిచ్యుయేషన్ ఇస్ రౌండ్ ఎవ్రీథింగ్ విల్ కమ్ అండ్ కమ్ర్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ అ థింగ్ విచ్ డి నాట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ డి నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్ అిస్టేక్ ఐ మేడ్ నైన్ యూ సెడ్ యు నెవర్ హ్యాడ్ లవ్ ఐ హ్యాడ్ టు స్టాప్ దేర్ ఐ డి నాట్ స్టాప్ ఇప్పుడు నువ్వు అడిగిన అడిగిన పాయింట్లే పాయింట్లే నేను చెప్తున్నాను చెప్తున్నాను ఫస్ట్ చెప్పింది అదే కదా ఎక్కడికైనా బయటికి వెళ్దాం అంటే పనులుంటాయి ఎందుకు బయటకు పోవాలి అంటే దట్ బట్ అలా కూడా కాదు దట్ బి లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దాం అని అనుకుంటున్నాం జీవితాలకు చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనుషులు లేదా ఇప్పుడు అడుగుతాం ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్షజే హర్షజే కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారు అయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్షజే మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను నీ వైపు చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోహాల వయసు పోతుంది అవును మరి యు ఆర్ మై ఫేస్ సంవత్సరం ఇలానే పోతుంది సంవత్సరం పైసా ఇలానే పోతుంది వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు చూసా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ అవర్ టైం ఇంకా ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూ మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు లైక్ యూనో స్టార్ట్ ఫీలింగ్ రంజీ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంటుంది అవన్నీ కూడా ఉంటాం లైక్ ఐఎమ్ వెరీ బోరింగ్ పర్ఫెక్ట్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి మా వస్తుంది దాన్ని కవగస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు కట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

Yeah.